ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. యెషయా గ్రంథం 21వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 21. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే ఎడారి దేశమును గూర్చిన దేవోక్తి. ఎడారి దేశమును గూర్చిన దేవోక్తి. బాబేలును గూర్చి ఇక్కడ ప్రవచించడం జరిగింది. బాబేలును గూర్చి, దాని పతనమును గూర్చి, ఐగుప్తును గూర్చి ఎలా జాలిపడుతూ దేవుడు చెప్పి ఉన్నాడో బబులోనును గూర్చి కూడా ఈ అధ్యాయంలో అలాగే చెప్పారు. ఆశ్రయించాలని తీర్మానించుకుని ఐగుప్తును యూదా ఆశ్రయించడం న్యాయం కాదు. బబులోనును ఎదిరించుటలో ఏలాము, మాదియా, అష్షూరుతో ఏకమయ్యారు. అకస్మాత్తుగా వారి సిపాయిలు పిలువబడ్డారు. మొదటి 10 వచనాల్లో బబులోను యొక్క శిక్ష మనం చూస్తున్నాం. మొదటి వచనం, సముద్ర తీరముననున్న అడవి దేశమును గూర్చి దేవోక్తి. దక్షిణ దిక్కున సుడిగాలి విసరునట్లు అరణ్యము నుండి భీకర దేశము నుండి అది వచ్చుచున్నది. సముద్ర తీరము ఉన్న అడవి దేశము, అదే బబులోను. యూఫ్రటీసు నదీ తీరాన బబులోను ఉంది. అడవి దేశము అని పిలువబడతా ఉంది. అడవి అనేది ఈ లోకానికి సూచన. దేవునికి ఫలమీయని ఎడారి వంటి దక్షిణ దిక్కు నుండి సుడిగాలి విసురునట్లుగా బబులోనును ఎదిరించే ఏలాము, మాదియా, పారసీక ప్రాంతాల్లో బబులోను ఎదిరించేటువంటి ఏలాం ప్రాంతము దానికి దక్షిణ దిక్కున ఉంది.
ఆ నగరాన్ని మాదియా పారసీక ప్రాంతాల్లో భాగం, బబులోను ప్రాంతంలో కొంత భాగం పర్షియా సింధు శాఖల్లో ఉంది. మొదటి వచనంలో చెప్పబడినట్లుగా సముద్ర తీరము ఒకప్పుడు సస్యశ్యామలంగా ఉన్నప్పటికీ అది ఎడారిగా మారుతుంది. అది ఎడారిగా మారుతుంది. అరణ్యము విస్తార జలము రాబో బబులోను పోలిక ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. అరణ్యము విస్తార జలము రాబోతున్నటువంటి బబులోను ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. ఆ పోలికను మనం చూస్తాం అన్నమాట. బబులోను యొక్క పోలిక 17వ అధ్యాయం, ప్రకటన గ్రంథం 17వ అధ్యాయంలో మనం ఆ విషయాలు చూస్తాం. ఆ 7 పాత్రలను పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతలు ఒకడు వచ్చి నాతో మాట్లాడుచు ఇలాగ చెప్పాను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడు తీర్పు నీకు కనుపరచెదను. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మద్యంలో మత్తులైరి. అప్పుడు అతడు ఆత్మవశుడనైన నన్ను అరణ్యమునకు కొనిపోగా దేవదూషణ నామములతో నిండుకొని 7 తలను 10 కొమ్ములను గల ఎర్రని మృగం మీద కూర్చున్న ఒక స్త్రీని చూచి తిని. 5వ వచనం చదివితే, దాని నొసట దాని పేరు ఎలాగూ రాయబడి ఉండెను, మర్మము వేశ్యలకును భూమిలోని ఏహ్యమైన వాటికి తల్లి అయిన మహాబబులోను అని మనం చదువుతాం. కాబట్టి బబులోను గూర్చిన వర్ణన పోలిక ప్రకటనలో చూస్తాం. కాబట్టి విస్తారమైన జలము రాబోచున్న బబులోనుకు పోలిక. అరణ్యము లోకానికి సూచన. ఈ లోకంలో మనం యాత్రికులం. ఈ లోకంలో మనం యాత్రికులం, పరదేశులం.
యాత్రికులం, పరదేశులు. బబులోను పైకి మాదియ సుడిగాలిలాగా వస్తుంది అంటున్నాడు. రెండవ వచనం చదివితే, కఠినమైన వాటిని చూపునట్లు దర్శనము నాకు అనుగ్రహింపబడి ఉన్నది. మోసము చేయువాడు మోసము చేయుదురు, దోచుకుని వారు దోచుకునుదురు. ఏలాము బయలుదేరుము, మాద్యా ముట్టడి వేయము, వారి నిట్టూర్పంతయు మాన్పించుచున్నాను. దోచుకొనువారు దోచుకుందురు, మోసము చేయువారు మోసము చేయుదురు. ఇది బబులోను వారే. దోచుకునేవారు ఎవరంటే బబులోను వారే. బబులోను ఇతర దేశాల ప్రజలను హింసించినందున ప్రతిగా ఏలాము మాదియాలు వచ్చి బబులోను రాజుపై దాడి చేయవలసిందిగా యెహోవా సెలవిస్తున్నారు. రెండవ వచనంలో ఆ మాట చూస్తాం. యెషయా కాలానికి బబులోను సామ్రాజ్యం ఇంకా బలం పొందలేదు. దానిని జయించు మాదియా పారసీక దేశాన్ని దేవుడు చూపిస్తూ ఉన్నాడు. అందుకే భక్తుడు అంటున్నాడు మూడవ వచనంలో, కావున నా నడుము బహు నొప్పిగా ఉన్నది, ప్రసవించు స్త్రీ వేదన వంటి వేదన నన్ను పట్టి ఉన్నది. బాధ చేత నేను వినలేకుండా ఉన్నాను, విభ్రాంతి చేత నేను చూడలేకుండా ఉన్నాను. నా గుండె తటతట కొట్టుకొనుచున్నది. మహాభయము నన్ను కలవరపరుచుచున్నది. నాకిష్టమైన సంధ్యవేళ నాకు భీకరమైన. ఇక్కడ యెషయా కాలానికి బబులోను సామ్రాజ్యం ఇంకా బలం పొందలేదు. దానిని జయించే మాదియా పారసీక దేశాల్ని దేవుడు చూపారు యెషయాకు. యెషయా అంటాడు, కావున నా నడుము బహు నొప్పిగా ఉన్నది, ప్రసవించు స్త్రీ వేదన లాంటి వేదన నన్ను పట్టి ఉన్నది. అంటే దర్శనాన్ని చూసినటువంటి యెషయా వ్యాధిగ్రస్తుడయ్యాడు, వేదనాభరితుడయ్యాడు. సంధ్యవేళ ఇష్టమైనది ఆ తర్వాత అతనికి కష్టమైపోయింది. నాకు ఇష్టమైన సంధ్యవేళ నాకు భీకరమైంది అంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది ప్రవక్తలు అప్పుడప్పుడు వారు చూసినటువంటి దర్శనాలు, ప్రకటించిన సందేశాల వల్ల తామే సోలిపోయారు. అందులో యిర్మీయా ఉన్నాడు, దానియేలు ఉన్నాడు.
యెషయా కూడా అంటున్నాడు. వారు ప్రకటించిన సందేశాల వల్ల వాళ్ళు తామే నలిగిపోయారనమాట. తాను ఏ వినాశనం, బాధలు, ఇక్కట్లు గురించి అయితే ప్రకటిస్తున్నారో అవి వారిలో గాఢమైనటువంటి బాధను, శ్రమను, వేదనను కలిగించాయి. ఈనాడు మనం కూడా నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు మనం వేదనతో పనిచేయాలి. నశించిపోతున్న ఆత్మల కొరకు మనం వేదనతో పనిచేయాలి. మనకు పట్టనట్లుగా మనం ఉండకూడదు. ఎవరు ఎలా పోతే నాకేంటి, నేను బాగున్నాను అని అనుకోకూడదు ఎప్పుడు కూడా. మనం కన్నీళ్లు విడుస్తూ విత్తనాలు విత్తేవారు సంతోష గానముతో పంట కోస్తారు. పిడికిడి విత్తనాలు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషము చేయుచు పనులు మోసుకుంటాడు అంటాడు 126వ కీర్తనలో. కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, నశించిపోతున్నటువంటి ఆత్మల కొరకు మనం వేదనతో పనిచేయాలి. మన భాగంలోకి వస్తే 5వ వచనం, వారు భోజనపు బల్లను సిద్ధము చేయుదురు, తివాసీలు పరుతురు, అన్నపానములు పుచ్చుకొందురు. అధిపతులారా లేచి కేడములకు చమురు రాయండి, ప్రభు నాతో సెలవిస్తున్నాడు. ఇక్కడ అధిపతులు భోజనపు బల్లను సిద్ధపరుస్తున్నారు, అన్నపానాలు పుచ్చుకుంటున్నారు. శత్రువేమో కోట గుమ్మం దగ్గర పొంచి ఉంటే బబులోను నాయకులు విలాసాలలో మునిగి ఉండడం యెషయా తన దర్శనంలో చూశాడు. అందుకే అధిపతులారా లేచి కేడములకు చమురు రాయండి అంటున్నాడు. 6వ వచనం మనం చూస్తే, నీవు వెళ్ళి కావలి వానిని నియమింపుము, అతడు తనకు కనబడు దానిని తెలియజేయవలెను. అధిపతులేమో భోజనం చేస్తున్నారు, సంతోషాల్లో మునిగి తేలుతున్నారు. అంతలోనే యుద్ధానికి సిద్ధమై కేడెములకు చమురు రాయవలసినటువంటి పరిస్థితి వారికి వచ్చింది. తాను గతించిపోయిన తర్వాత, అంటే యెషయా చనిపోయిన తర్వాత చాలా కాలానికి జరగబోయే సంగతులను యెషయా తన దర్శనంలో చూశాడు.
బబులోను నుండి వచ్చేవారు ఆ నగరం పూర్తిగా ధ్వంసమైపోయింది అని చెప్పుకునే వారి మాటలు అతడు విన్నాడు. అందుకే 7వ వచనం నుంచి 9వ వచనం వరకు మనం చూస్తే, మాదీయులు దండెత్తి వచ్చారు. జతలు జతలుగా వచ్చు రౌతులను, వరుసలుగా వచ్చు గాడిదలను, వరుసలుగా వచ్చు ఒంటెలను అతనికి కనబడగా అతడు బహు జాగ్రత్తగా చెవియొగ్గి నిదానించి చూచును. సింహము గర్జించునట్లు కేకలు వేసి, నా ఏలినవాడా, పగటి వేళ నేను నిత్యమును కావలి బురుజు మీద నిలుచుచున్నాను, రాత్రి అంతయు కావలి కాయుచున్నాను. ఇదిగో జతలు జతలుగా రౌతుల దండు వచ్చుచున్నది అని చెప్పాను. బబులోను కూలెను కూలెను కూలెను, దాని దేవతల విగ్రహములన్నిటినీ ఆయన నేలను పడవేసి ఉన్నాడు, ముక్క ముక్కలుగా విరగగొట్టి ఉన్నాడు అని చెప్పుచూ వచ్చాను. మాదీయులు దండెత్తి వచ్చారు. బబులోను కావలి వారు కొద్దిమంది వచ్చుచున్నట్లుగా చూశారు, కానీ తేరి చూస్తే గుంపులు గుంపులుగా వస్తూ ఉన్నారు. బబులోను కూలిపోయిందనమాట. బబులోను మీద, బబులోను వారి మీద దేవుడు కనికరాన్ని చూపలేదు. 10వ వచనంలో మనం చూస్తే, నేను నూర్చిన నా ధాన్యమా, నా కళ్ళములో నూర్చబడినవాడా, ఇశ్రాయేలు దేవుడు నువ్వు సైన్యములకు అధిపతి యెహోవా వలన నీవు వినిన సంగతి నీకు తెలియజెప్పి ఉన్నాను అంటాడు. నేను నూర్చిన నా ధాన్యమా, నా కళ్ళంలో నూర్చబడినవాడా, ఇశ్రాయేలు దేవుడు ఆయన కళ్ళములో నూర్చబడ్డాడు ఈ బబులోను దేశం. ఇశ్రాయేలీల దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా వలన నేను వినిన సంగతి నీకు తెలియజేస్తున్నాను అంటున్నాడు. బబులోను వారు ఆయా రాజ్యాల వారిని నూర్చారు. ప్రభువే వాళ్ళకి ఆధిక్యతను ఇచ్చాడు. యేసు ప్రభు వారు అంటారు, ఆయన చేట ఆయన చేతిలో ఉంది, ఆయన కళ్ళాన్ని బాగా శుభ్రం చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్గితో పొట్టును కాల్చివేస్తానని మత్తయి సువార్త 3:12 మనం చదువుతాం. అంటే పరలోకానికి పంపించేవాడు ఆయనే, నరకానికి పంపించేవాడు కూడా ఆయనే.
కాబట్టి ఇక్కడ బబులోనును ఒకప్పుడు ఏర్పరిచిన వాడు, దానికి అధికారాన్ని అప్పగించినవాడు, దానిని నాశనం చేసేవాడు కూడా ఆయనే. కాబట్టి ఈనాడు మనం కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, పరలోకానికి పంపించేవాడు ఆయనే, నరకానికి కూడా పంపించేవాడు ఆయనే. కాబట్టి ఆయన రాకముందే మనం బ్రతికి ఉండగానే ప్రభువుకు హృదయాన్ని ఇచ్చి పరలోక రాజ్యానికి వారసులు అవడం అనేది అది చాలా సంతోషకరమైనటువంటి సంగతి. ఇంకా 11, 12 వచనాలు మనం చూస్తే దోమాను గూర్చినటువంటి దేవోక్తి. దోమ అంటే నిశ్శబ్దము లేక మోసము అని అర్థం. ఇశ్రాయేలు సంతానమైన ఒక తెగ పేరు కూడా ఇదే. ఆదికాండం 25లో మనం చూస్తాం 14 వచనంలో. ఇది ఏదోమును గూర్చిన ప్రవచనము అని తలంచారు. బహుశా ఇక్కడ ఇది ఎదోము దేశంలో ఒక స్థలం పేరు. శేయీరు కొండ ఎదోము దేశంలో ఉంది. ఎదోమును గూర్చి ఇతర దేవోక్తులను మనం యెషయా గ్రంథం 34లో, యిర్మీయా గ్రంథం 49లో, యెహెజ్కేలు 25లో, ఆమోసు మొదటి అధ్యాయంలో, ఓబద్యాలో మనం చూడొచ్చు. ఇక్కడ 12వ వచనంలో మనం చూస్తే కావలివాడు ఉదయమునగును రాత్రియునగును మీరు విచారింపగోరిన యెడల విచారించుడి, మరలా రండి అనుచున్నాడు. 11వ వచనంలో కావలివాడ రాత్రి వేళ ఎంతైనది అని ఒకడు శేయిరులో నుండి కేకలు వేసి నన్ను అడుగుచున్నాడు. రాత్రి వేళ ఇప్పుడు టైం ఎంత అయింది అని అడగడం బహుశా ప్రమాదాన్ని పసికట్టి ఆందోళన చెందడానికి గుర్తు కావచ్చు. కావలివాడేమో ఉదయమునగును రాత్రి యగును నీ విచారింపగోరిన యెడల విచారించండి, మరలా రండి అంటున్నాడు. ఉదయము శత్రువుల బారి నుండి కొంత ఉపశమనం కలుగుతుంది అనే విషయం ఇక్కడ చెబుతున్నాడు అనుకుంటా. వెను వెంటనే గొప్ప ప్రమాదం కూడా వస్తూ ఉంది అంటున్నాడు. అడగాలనుకుంటే అంటే వారి భవిష్యత్తును గురించి ఏదో వారు తెలుసుకోదలిస్తే యూదా వారి నిజదేవుని ప్రవక్తల దగ్గరకు వచ్చి తెలుసుకోవచ్చు. ఒకని భవిష్యత్తు ఎలాగో మన ప్రియ ప్రభు చెప్తారు. ఏం చెప్పారు ఆయన? నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అన్నారు.
ఆయన మనుష్యుల యొక్క భవిష్యత్తు చెప్పేవాడు. వారు మరణమైపోయిన తర్వాత వాళ్ళ గతి ఏంటో, మరణము ముందే వారి జీవితాన్ని ఎలా చక్కబెట్టుకోవాలో పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి శిక్ష విధించేవాడు ఆయనే, తప్పించేవాడు కూడా ఆయనే. ఇంకా మనం చూస్తే అరేబియాను గూర్చి దేవోక్తి 13వ వచనం నుంచి 17వ వచనం వరకు. అరేబియా విషయం మరొక ప్రవచనం యిర్మీయా గ్రంథం 49లో ఉంటుంది. వారు ఒంటెల మీద ప్రయాణం చేసేవారు, గుడారవాసులు. దెదాను వారు ఒక అరేబియా తెగవారు అన్నమాట. దెదానీయులైన సార్ధవాహులారా అని మనం చదువుతాం 13వ వచనంలో. అరేబియా ఉత్తర పశ్చిమ దిక్కుల మధ్య ఉన్న వ్యాపారం చేసే తెగవారు అన్నమాట. ఇంకా తేమాను దేశ నివాసులారా అంటాడు. తేమాను దేశ నివాసులు వారు దప్పిగొన్న వారికి నీరు తేవాలి, పారిపోచున్న వారికి ఎదురుగా ఆహారము తీసుకురావాలి. అంటే తేమ అరేబియా ఉత్తర ప్రాంతం అన్నమాట. దెదానుకు దక్షిణంగా ఉంది. ఖడ్గ భయము చేత, దూషణ ఖడ్గ భయము చేత, ఎక్కు పెట్టబడిన ధనుస్సుల భయము చేత, క్రూర యుద్ధ భయము చేత వారు పారిపోతున్నారు. అందుకే 15 వచనంలో అంటాడు అన్నమాట, ఖడ్గ భయము చేతను, దూషణ ఖడ్గ భయము చేతను, ఎక్కు పెట్టబడిన ధనుస్సుల భయము చేతను, క్రూర యుద్ధ భయము చేతను వారు పారిపోతున్నారు. తేమ, కేదారు, అరేబియా ఇవి ఎడారి దేశాలు. వేర్వేరు సమయాల్లో అష్షూరు, బబులోను వారు కూడా అరేబియాపై దాడి చేశారు. అరేబియాపై దాడి చేశారు. 16వ వచనం మనం చూస్తే, ప్రభు నాకెలాగు సెలవిచ్చి ఉన్నాడు, కూలివారు ఎంచునట్లుగా ఒక ఏడాదిలోగానే కేదారు ప్రభావమంతయు నశించును. కేదారీలు బలాఢ్యులు, విలుకాండ్రలో శేషించిన వారు కొద్దివారు అవుతారు. ఇలాగ జరుగునని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు. కూలివాండ్లు ఎంచుచున్నట్లుగా ఒక్క ఏడాదిలోనే కేదారు ప్రభావం అంతా నశించిపోద్ది అంటాడు. ఇశ్రాయేలు వారి దేవుడు లోకమంతటికి దేవుడు, సజీవుడైన ఏకైక దేవుడు.
ప్రపంచంలోని జాతులను, ప్రపంచంలో ఉన్నటువంటి తెగలను, వాళ్ళ విషయాలను పట్టించుకుంటాడు. ఇక్కడ కేదారీయుల బలాఢ్యులు, విలుకాండ్రలో శేషించిన వారు కొద్దిమంది అవుతారు అంటున్నాడు. అలాగ జరుగునని యెహోవా సెలవిస్తున్నాడు. దేవుడు ఆహ్వానిస్తున్నాడు. ఈనాడు మనల్ని కూడా ప్రభు ఆహ్వానిస్తున్నాడు. ఆయన ఆహ్వానానికి మనం సమ్మతిస్తే క్షేమం జరుగుతుంది, లేకపోతే తీర్పులోనికి వస్తాం, తీర్పు జరుగుతుంది. ఇది దేవుని దీర్ఘశాంతం. కాబట్టి దేవుని దీర్ఘశాంతం ఇంకా మన పట్ల కనుపరుస్తూ ఉన్నాడు కనుక మనం పాపాన్ని విడిచి ప్రభు వైపు తిరగాలి. శిలువ మీద ఆయన వ్రేలాడుతున్నప్పుడు, శ్రమ పడుతున్నప్పుడు ఇద్దరు దొంగలు ఆయనతో పాటు సిలువ వేయబడ్డారు. అందులో ఒకడు ఆయన వైపు తిరిగి పరదేశకు వెళ్ళాడు. తిరగని వాడు పాతాళానికి వెళ్ళాడు. ఇది దేవుని యొక్క దీర్ఘశాంతం. దేవుడు ప్రపంచానికే దేవుడు. ప్రపంచంలో ఉన్న అన్ని తెగల వారిని, అన్ని జాతుల వారిని, అన్ని భాషల వారిని పట్టించుకునేవాడు, వాళ్ళ దిశను నిర్దేశించేవాడు. కాబట్టి మన ప్రభు సార్వభౌముడు, అంతటా ఉన్నవాడు, అందరినీ కలుగజేసినవాడు, అందరికీ అన్ని వసతులు ఇచ్చినవాడు. కాబట్టి ఆయన మాట వినాలి. ఆయన దీర్ఘశాంతం ఇంకా మనల్ని రక్షించాలని చూస్తూ ఉంది. కాబట్టి పాపాన్ని విడిచి మనం ప్రభు వైపు తిరగాలి. అప్పుడే దేవుడు మనల్ని రక్షించి విడిపిస్తాడు. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం మనం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.